మనం ఈ భూమి మీద నివసించాలి అంటే నేలపైన ఇల్లు కట్టుకుంటాం. మన స్థాయికి తగ్గట్టుగా సౌకర్యాలు కల్పించుకుంటాం. ప్రకృతి విపత్తులు సంభవించే ప్రాంతాల్లో అయితే కొంత తేలికపాటిగా గృహాలు నిర్మించుకుంటారు. ఎందుకంటే భూకంపం లాంటివి సంభవించినప్పుడు భారీగా ఆస్తి ప్రాణనష్టం జరగకుండా జాగ్రత్త పడేందుకే అలాంటి ఏర్పాట్లు చేసుకుంటాం. అసలు ఇదంతా కాదు, నేల కిందనే ఇల్లు ఏర్పాటు చేసుకుంటే, అందులోనూ ఒక నగరాన్ని నిర్మించుకుంటే, ఆ నగరంలో 20,000 మంది వరకు నివాసం ఉండి ఉంటే వింటుంటేనే ఆశ్చర్యం కలుగుతోంది కదా. ఇలాంటి అద్భుతమైన భూగర్భ నగరం ఒకప్పుడు ఉండేది. అందులో వేల మంది నివసించేవాళ్లు. ఆ తర్వాత అది కాలగర్భంలో కలిసిపోయింది. మళ్లీ ఇన్నాళ్లకు బయటపడింది. అందులో ఎన్నో వింతలు, విశేషాలు. ఈ వీడియోలో ఆ భూగర్భ నగరం గురించి తెలుసుకుందాం. ఈ భూమి మీద అత్యంత ప్రాచీన ప్రాంతాల్లో తుర్కియా ఒకటి. ఇక్కడ దొరికే ఆనవాళ్లు పురాతత్వ శాస్త్రవేత్తలకు ఎప్పటికప్పుడు సవాళ్లు విసురుతుంటాయి. వాటి ఆధారంగా శాస్త్రవేత్తలు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అయితే ఇటీవల తమకు లభించిన కొన్ని ఆనవాళ్లను శాస్త్రవేత్తలు పరిశోధనలు చేయగా ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. తుర్కియాలోని cappadocia ప్రాంతంలో భూగర్భ నగరాన్ని నిర్మించినట్లు తెలుస్తోంది. భూమి లోపల 285 అడుగుల లోతున 11 అంతస్తుల్లో ఈ నగరాన్ని నిర్మించారు. వాస్తు నిర్మాణ శైలిని పరిశీలిస్తే ఇది పర్షియన్ సామ్రాజ్యానికి చెందినదిగా శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ భూగర్భ నగరాన్ని క్రీస్తు పూర్వం 550వ సంవత్సరంలో నిర్మించి ఉంటారని తత్వశాస్త్రవేత్తలు ఒక అంచనాకు వచ్చారు. అంతేకాకుండా ఈ భూగర్భ నగరంలో 20,000 మంది వరకు నివసించారని వాళ్ళు చెబుతున్నారు. ఈ నగరం ఆసక్తికరంగా బయటపడింది. కోళ్లు ఈ నగరాన్ని బయటపడేశాయి. ఈ ప్రాంతంలో నివసించే ఒక వ్యక్తి కోళ్లను పెంచుకునేవాడు. ఆ కోళ్లు మేత కోసం ఉదయాన్నే బయలుదేరి బయటికి వెళ్లేవి. కొంత దూరం వెళ్లిన తర్వాత అవి కనిపించేవి కాదు. మళ్లీ సాయంత్రం వచ్చేవి. రోజు అలాగే జరుగుతుండటంతో వాటిని పెంచుతున్న వ్యక్తి అసలు ఏం జరుగుతుందోనని ఒకరోజు నిఘా పెట్టి వాటిని ఫాలో అయ్యాడు. అప్పుడే కోళ్లు ఒక చిన్న రంధ్రం ద్వారా భూమి లోపలికి వెళ్లడం గమనించాడు. అది చూసి ఆశ్చర్యపోయిన ఆయన లోపల ఇంకా ఎంత లోతు ఉంటుందో తెలుసుకునేందుకు తవ్వడం మొదలుపెట్టాడు. అప్పుడు అతనికి భూమి కింద ఒక మార్గం కనిపించింది. తర్వాత ఈ విషయం గురించి అధికారులకు తెలియజేయగా వాళ్లు వచ్చి తవ్వకాలు జరిపారు. ఇదంతా 1963లో జరిగింది. కోళ్ల వల్ల బయటపడిన ఆ నగరమే derinkuyu. దీంట్లో ఒకేసారి ఏకంగా 20,000 మంది నివసించొచ్చు. భూగర్భంలో ఇంత పెద్ద నగరం కనుక్కోవడం ఇదే తొలిసారి. derinkuyu అనే అద్భుతమైన నగరాన్ని వేల ఏళ్ల క్రితం అధునాతనమైన భూగర్భ నగరంగా ఎలా నిర్మించారు అన్నది ఇప్పటికీ ఆశ్చర్యమే. పై అంతస్తులకు సపోర్టుగా స్తంభాలు నిర్మించారు. ఆ సపోర్టుగా ఈ నగరం ఎలా ఉండేదన్న దానిపై ఇప్పటికీ పరిశోధకులు ఆశ్చర్యపోతున్నారు. మొదట్లో ఈ నగరాన్ని ధాన్యం వంటి వాటిని స్టోర్ చేయడానికి ఉపయోగించేవాళ్లు. ఆ తర్వాత దీంట్లో ప్రజలు నివసించడం ప్రారంభించారు. ఈ సిటీలో 18 అంతస్తులుండగా వీటికి 500 కిలోల బరువున్న గుండ్రని రాళ్లను డోర్స్గా ఏర్పాటు చేశారు. వీటిని భూగర్భంలో ఉన్న ప్రజలు మాత్రమే కదిలించగలిగేలా ఏర్పాటు చేశారు. అలాగే వీటికి పీక్ హోల్ కూడా పెట్టారు. భూగర్భంలో ఉన్నా కూడా ఈ సిటీలో గాలి సరిగా ఆడేందుకు, వెలుతురు బాగా వచ్చేందుకు వెంటిలేషన్ సిస్టమ్ను అద్భుతంగా డిజైన్ చేశారు. గదుల్లోకి గాలి వెలుతురు ప్రసరించే విధంగా 180 అడుగుల పొడవైన మార్గాన్ని ఏర్పాటు చేశారు. నీటి కోసం ఒక బావిని తవ్వారు.
9 కిలోమీటర్ల ఏరియాలో 600 మార్గాలను నిర్మించి ఎప్పుడంటే అప్పుడు శత్రువుల నుంచి తప్పించుకోవటానికి ఈ సిటీలోకి వెళ్లేలా ఏర్పాట్లు చేసుకున్నారు. గోడలపై అందమైన రంగులతో చిత్రాలు రూపొందించారు. చూసేందుకు అవి నకాషీ చిత్రాలు పోలి ఉన్నాయి. అంటే ఆ కాలంలోనే ప్రజలు సాంస్కృతిక అంశాలపై ఆసక్తి ప్రదర్శించేవారని అర్థమవుతోంది. ఇక ఈ భూగర్భ నగరంలో నూనె గానుగలు, మద్యం సీసాలు భద్రపరుచుకునే గదులు, తిండి గింజలు భద్రపరుచుకునే గదులు, ప్రార్థనా మందిరాలు వంటివి ఉన్నాయి. ఈ నగరాన్ని నిర్మించడం వెనుక ఉన్న ప్రధాన లక్ష్యం అప్పటి దాడుల నుంచి, దండయాత్రల నుంచి రక్షించుకునేందుకని పరిశోధకులు చెబుతున్నారు. ఈ నగరం ఒక ఇంజనీరింగ్ అద్భుతమనే చెప్పాలి. ఈ నగరాన్ని ఎవరు నిర్మించారు అన్న దానిపై రకరకాల వాదనలున్నాయి. కొంతమంది చరిత్రకారులు, పురావస్తు శాస్త్రవేత్తలు ఈ భూగర్భ నగరాన్ని ఫ్రిజియన్లు సృష్టించారని నమ్ముతారు. మరికొందరు దీన్ని హిట్టైట్స్ నిర్మించారని చెబుతారు. వాతావరణ మార్పుల నుంచి తప్పించుకునేందుకే ఈ నగరం నిర్మించి ఉంటారని ఒక అభిప్రాయం ఉంది. వాతావరణ శాస్త్రవేత్తల అంచనా ప్రకారం చివరి మంచు యుగం 18,000 సంవత్సరాల క్రితం గరిష్ట స్థాయికి చేరుకుంది. 10,000 సంవత్సరాల క్రితం ముగిసింది. ప్రస్తుతం ఈ సిటీ పర్యాటక ప్రదేశంగా మారిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.